హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి వీడియోలో menthi kura pesarapappu fry ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో two tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక ఫైవ్ టు సిక్స్ కొద్దిగా క్రష్ చేసిన ఎల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మూడు పొడుగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ నాలుగు కట్టల మెంతాకు కూర తీసుకొని బాగా కడిగేసి ఇలా సన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఈ మెంతాకు కూరలో మట్టి చాలా ఉంటుంది కాబట్టి ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ బాగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఈ మెంతం కూరని ఇందులో యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. మెంతాకు కూర కొద్దిగా చేదుగా ఉంటుంది కాబట్టి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మెంతి కూర ఇలా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మెంతి కూర ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు నానబెట్టిన పెసరపప్పును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక five to ten minutes లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. పెసరపప్పు మరీ మెత్తగా కాకుండా ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో వన్ టీ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి వన్ టీ స్పూన్ కారం సరిపోతుంది. లేదంటే మీరు మీ టేస్ట్ని బట్టి కారం యాడ్ చేసుకోవచ్చు. కారం యాడ్ చేసుకున్నాక స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. సో ఇదండి మెంతి పెసరపప్పు ఫ్రై తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.